హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 739వ నామం, 4 అక్షరాల నామం లయకరి. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకున్నప్పుడు ఓం లయకర్యైనమః అని చెప్పుకోవాలి. లయకరి అంటే లీనము చేసుకునేటువంటి తల్లి. లయమన్నా లయకారుడన్నా చావు చంపేవాడు అని కానీ, వినాశము వినాశకారుడు అని కానీ సాధారణంగా అనుకుంటారు. అసలు లయము అంటే లీనమవడాన్ని, లయమవడం అంటే లీనమవడం అనే ప్రళయం అంటే చక్కగా లీనమైనటువంటి స్థితిని అని చెప్పుకోవాల్సి వస్తుంది. ammavaaru లాస్యం మాత్రమే కాకుండా లయం కూడా చేస్తూ ఉంటుంది కాబట్టి లాస్యప్రియ లయకరి నామాలు రెండింటినీ పక్కపక్కనే పెట్టింది వశిన్యాది వాగ్దేవతలు. లయం అనేది ఒక్క నాశనానికే కాదు, నాట్యశాస్త్రానికి చాలా ముఖ్యం. తాళై నృత్యగీతయో సమకాలాపరిచ్ఛేదవో లయ తస్య కరీకర్త్రి లయకరి అన్నారు. అంటే తాళం వేస్తూ అటు నృత్యాన్ని ఇటు గీతాన్ని రెండింటినీ సరైన సమయంలో చక్కగా నడుపుతూ కలుపుతూ ఏది ఎక్కడ ఏ కాలభేదంలో తెగాలో తాళం వేసి తెలుసుకుంటారు. ఆ సమయ రూపమే లయ. మన ఊపిరి ఎప్పుడూ కూడా ఒక లయలో సాగుతూ ఉంటుంది. మనం దాన్ని పరిశీలించినా పరిశీలించకపోయినా దాని పనిది చేస్తూ ఉంటుంది. సృష్టిలో ప్రతి దానిలో ఒక లయ ఉంటుంది. ప్రతిదీ ఒక పద్ధతిలో వెళ్ళేదానికి లయ అని మనం చెప్పుకోవచ్చు. లయ అంటే నాశనం కాదు. సూర్యుడు ఉదయించాడు, అస్తమించాడు, అందులో ఒక లయ ఉంది. అట్లాగే మనం నడుస్తున్నప్పుడు ఒక చెయ్యి ముందుకెళ్తే ఇంకో చెయ్యి వెనక్కి వెళ్తూ ఉంటుంది. ఇది ఒక లయాత్మకమైనటువంటి కదలిక. ప్రపంచంలో ఇదంతా మనకు కనబడుతూ ఉంటుంది. ఈ కదలికతోనే ప్రపంచం కొనసాగుతూ ఉంటుంది. సృష్టి సాగుతోంది అంటే లయ ఉంది అని అర్థం. ఋతువులు మారుతూ ఉంటాయి, వస్తూ ఉంటాయి, ఇవన్నీ ఒక లయలో ఉన్నాయి. లయకారకుడు అంటే మొత్తం ప్రపంచాన్ని లాగేసి నాశనం చేసేస్తాడని కాదు, లయబద్ధంగా ప్రపంచాన్ని నడుపుతాడు అని చెప్పి దీనికి అర్థం. ఈ క్రమబద్ధమైనటువంటి కదలికలను కలిగించేటువంటి తల్లి లలితమ్మ, ఆవిడ లయకరి. ఈ కదలిక ఆవిడ చూపిస్తున్నటువంటి లాస్యంలో ఒక భాగం. ఇది తెలుసుకొని ప్రపంచాన్ని చూస్తే ప్రపంచమంతా అమ్మ అయ్యల నాట్యమే, ఆ వాళ్ళ లయే అని మనకు తెలుస్తుంది. చిత్త ధ్యేయ వస్తువులో ఐక్యం కావడాన్ని కూడా లయమంటారు. దశధ్యాన సమోలయ అంటారు. అంటే 10 ధ్యానాలతో సమానమైనటువంటిది లయ. ధ్యానం కంటే శ్రేష్టమైనటువంటి బ్రహ్మైక్యాన్ని సాధనకు కలిగించేది అమ్మ లయకరి. ఓం ఐం హ్రీం శ్రీం లయకర్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞ నమః. శ్రీమత్సింహాసనేశ్వరి.